నమస్తే, మీరు చూస్తున్నది RGTV7 news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యారంగంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇంజనీరింగ్ కళాశాలలో అనియంత్రిత ఫీజుల పెంపుపై సీఎం కఠినంగా స్పందించారు. తరచూ ఫీజులు పెంచుతూ విద్యార్థులపై భారం మోపుతున్న విషయాన్ని సీరియస్గా తీసుకున్న సీఎం శుక్రవారం జరిగిన సమీక్షా సమావేశంలో అధికారులను ప్రశ్నించారు. ప్రతిసారి ఫీజులు పెంచడంపై కారణాలు అడిగిన సీఎం విద్యా నాణ్యతపై, నిబంధనలు అమలుపై స్పష్టత కోరారు. రాబోయే 3 ఏళ్ల ఫీజు స్లాబ్లపై అధికారుల నివేదికను పరిశీలించిన అనంతరం మరింత లోతుగా శాస్త్రీయంగా అధ్యయనం చేయాలని ఆదేశించారు. ఫీజులు ఖరారుపై ఆలస్యం జరిగినా పర్వాలేదని, కానీ అవి సరియైన పద్ధతిలో ఖరారవ్వాలని స్పష్టం చేశారు. గతంలో 2016లో జరిగిన విజిలెన్స్ తనిఖీలను గుర్తు చేసిన సీఎం అప్పుడు వచ్చిన నివేదికలు ఇప్పుడు ఎక్కడున్నాయని ప్రశ్నించారు. ఆ ఆధారంగా తీసుకున్న చర్యలపై వివరాలు కోరారు. ఈ సందర్భంగా ప్రైవేట్ పాఠశాల ఫీజుల నియంత్రణ అంశం కూడా ప్రస్తావనకి రాగా ఆ రంగానికి చట్టం తీసుకురావాలని సీఎం అభిప్రాయపడ్డారు. బీటెక్ కౌన్సిలింగ్ జులైలో ప్రారంభం కానుండగా కొత్త ఫీజులను ఒక నెలలో ఖరారు చేయడం సాధ్యమవుతుందా అనే సందిగ్ధత ఏర్పడింది. గతంలో వలె పాత ఫీజులతో ప్రారంభించి తరువాత వ్యత్యాసాన్ని సర్దుబాటు చేసే విధానం ఈసారి కూడా అనుసరించవచ్చన్న ఊహాగానాలు ఉన్నాయి. విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాన్ని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి కీలక అంశాలపై తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.